కర్నూలు బస్సు ప్రమాదం గురించి మరవకముందే వరుసగా బస్సు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాగూడ వద్ద కూడా ఆర్టీసీ బస్సు లారీని ఢీకొనడంతో ఘోర ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి బీజాపూర్ జాతీయ రహదారిపై తాండూరు బస్సు డిపోకు చెందిన బస్సు కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ ఢీకొనడంతో పదిహేడు మంది ప్రయాణికులు దుర్మరణం చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైపోయింది. ప్రమాద సమయంలో బస్సులో డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. ఇందులో టిప్పర్ డ్రైవర్ కూడా అక్కడికక్కడే మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక సమాచారం అందుకున్న పోలీసులు తీవ్రంగా గాయపడిన వారిని చేవెళ్ల ఆసుపత్రికి తరలిస్తున్నారు. మృతదేహాలను బయటకు తీసే సహాయక చర్యలు చేపడుతున్నారు.
అయిపోయి మొత్తం కంకర్లు ఉన్నారు జనాలు.
చాలా ఉన్నారు పాపం.
కంకర్లు అటు సైడ్ మొత్తం పోయారు,
ఆ దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న, పోయినరా?
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు, కంకర్లో పోయారు.
ఇప్పుడే అది ఇప్పుడే.
అన్నా మనుషులున్నారు, జాగ్రత్త అన్నా. చెయ్యి తీయడానికి లేదు పాపం, ఆయన ఏడ తీస్తాడు చెయ్యి.